కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైసీపీ యువత పోరుబాట పట్టారు. జిల్లా కలెక్టర్ల వద్ద ధర్నాలకు పిలుపునిచ్చారు. నిరుద్యోగుల పక్షాన నిలుస్తూ chandrababu సర్కారుపై వైసీపీ యువత తమ గళమెత్తారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై నిరసన తెలిపారు.
మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం, ఇంటింటికో ఉద్యోగం ఇచ్చేస్తాం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలకు మూడు వేలు పంపిస్తాం అన్నారు. సరే, నిరుద్యోగులు అందరూ నమ్మారు, అబ్బో chandrababu గారు pawankalyan గారిని కూడా వేసుకొస్తున్నాడు, ఇద్దరు కలిసి ఖచ్చితంగా చేసేస్తారేమో అని ఆశపడి ఓట్లేస్తే ఈరోజు సంవత్సర కాలం గడిస్తే నువ్వు ఇచ్చిన కొత్త కొత్త హామీలు వదిలేయి, పిల్లలకు కనీసం ఫీజు రియంబర్స్మెంట్ వేయలేని పరిస్థితిలో ఉన్నావు. పోనీ నిజంగా రాష్ట్రం ఇబ్బందిలో ఉంది, ఖర్చు పెట్టలేకపోతుందంటే వైజాగ్ వెళ్ళి మ్యాట్లేసి యోగా చెయ్యి అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు, అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు మన మోడీ గారి దగ్గర. దానికైనా ఖర్చు ఎంత సార్? ఏ ఒక్క సంవత్సరం నీ పిల్టీలు యోగాలు ఆపుకుని పిల్లలకి ఫీజులు వేస్తే సంవత్సరం నీ రాష్ట్రంలో పిల్లలు ఇబ్బందులు లేకుండా చదువుకునేవాళ్ళు అవునా కాదా? అదొకటే ప్రశ్నిస్తున్నాం. అంటే నువ్వు ప్రధానమంత్రి దగ్గర లబ్ధి పొందడానికి లేదా నీ మీద ఉన్న కేసులు రాజీ చేయించుకోవడానికి నీకు నచ్చిన మన సోదరి గారిని అందరం ఎక్కిస్తాకి నువ్వు పిల్టీలు వేస్తావు, అటు తిప్పుతావు, మోడీ ముందు డ్యాన్సులు వేస్తావు, ఇవన్నీ చేస్తావు. కానీ సార్, నా రాష్ట్రంలో నేను ఒక అసమర్థ ముఖ్యమంత్రిని, నేను నా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ కనీసం సంవత్సరం గడుస్తున్నా కూడా అమలు చేయలేకపోయా, కనీసం అప్పు ఇవ్వు అని అడిగేవా? మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం.